25వ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్న సందర్భంగా మన ముఖ్య అతిథులు, మనందరి ఆత్మీయులు, రాష్ట్ర మైనార్టీ వెల్ఫేర్, అదేవిధంగా న్యాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఫరూక్ గారు, ఆత్మీయ సోదరులు, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు దుర్గేష్ గారు, పెద్దలు సిద్దికీ గారు, ఫరూకీ గారు, జావేద్ గారు, ప్రిన్సిపాల్ రాజేష్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆహ్వానితులైన సోదరీమణులకు, సోదరులందరికీ నా అభినందనాలు. బహుశా మరలా 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఈ కళాశాల ప్రారంభోత్సవానికి రామకృష్ణుడు గారు, నేను, మా తమ్ముడు ఫరూక్ గారు హాజరయ్యారు. మరలా ఈ రోజున సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా అటెండ్ అయ్యే అవకాశం మాకు కల్పించారు. అప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు, ఏడోసారి ఎమ్మెల్యేగా వచ్చారు. కాలం మారింది, వాల్యూస్ మారుతూ ఉన్నాయి, అనేక రాష్ట్రం ప్రపంచం ముందుకెళ్తా ఉంది. గ్లోబలైజేషన్ వచ్చింది, టెక్నాలజీ పెరిగింది, మేనేజ్మెంట్ స్కిల్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎన్నెన్నో అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు, భారతీయులు షైన్ అవుతూ ఉన్నారు. బాగా అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశంలో కూడా మేనేజ్మెంట్ సీఈఓలుగా ఒక సుందర్ పిచాయ్, ఒక సత్యనారాయణ లాంటి వాళ్ళు తయారయ్యారంటే అది మన రాష్ట్రం, మన దేశం చేసుకున్న పుణ్యం. అనేక మేనేజ్మెంట్లో మన వాళ్ళు ఉన్నారు. అవకాశాలు అపారం, అవకాశాలు అపారం. ఎందుకంటే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మేనేజ్మెంట్ స్కిల్స్ అవసరం. దాన్ని తరఫీదిస్తున్న ఏఎల్ అమీర్ కళాశాల యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తూ, అప్పటికి విద్యారంగంలో సంస్కరణలు లేవు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు మన్మోహన్ సింగ్ గారి సారథ్యంలో. దానిని మొట్టమొదటిగా భారతదేశం అందిపుచ్చుకున్నవాడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజున తీసుకున్న సంస్కరణల ఫలితంగా అనేక కళాశాలలు, ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ లాంటి సాంకేతిక కళాశాలన్నీ రావటం ఫలితంగా ఉభయ రాష్ట్రాల్లో కూడా ఒక సంస్కరణ ఫలితంగా వచ్చిన వేగంలో అనేక కళాశాలలు రావటం, లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకి అధునాతన సదుపాయాలతో కూడుకున్న విద్యని అందించడానికి అవకాశం రావటం వల్ల ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన బిడ్డలు మంచి స్థానాల్లోకి వెళ్ళారు. అవసరం ఉంది. ఏదైనా దేశం ముందుకెళ్ళేటప్పుడు మేనేజ్మెంట్ స్కిల్స్ అవసరం. మేనేజ్మెంట్ స్కిల్స్ అవసరమైనప్పుడు ట్రైనింగ్ అవసరం. టెక్నాలజీ ఇవాళ ఎక్కడికి వెళ్ళాం? మేము చదువుకునే రోజుల్లో నేల మీద కూర్చునేవాళ్ళం, పలకలు కూడా ఉండేవి కాదు ఆ రోజున.
ఈ రోజున పరిస్థితి మారింది. చిన్న పిల్లాడు కూడా టెలిఫోన్ వాడే పరిస్థితికి వచ్చాడు. అందువల్ల ఏఐ దాకా వచ్చాం, ఇంటెలిజెన్స్ సిస్టమ్ మారిపోతూ ఉంది. అందువల్ల మేనేజ్మెంట్లో కూడా కోర్సులు మారుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే అవకాశాలు అందిపుచ్చుకోవడం, నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకోవడం కూడా ప్రధానమైంది. మల్టీ టాలెంట్ అవసరం. మనం ఏం చేస్తున్నామంటే చాలా చోట్ల కాన్వెంట్లని అవన్నీ ఇవన్నీ పెట్టి కేవలం రుబ్బుడు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మల్టీ టాలెంట్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ రంగంలో అయినా షైన్ అయ్యేలాగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనకున్న ఒక ముఖ్య లక్షణం మ్యాథమెటిక్స్లో అగ్రగామి. భారతదేశంలో మ్యాథమెటిక్స్లో అగ్రగామిగా ఉన్నాం. ఇంగ్లీష్లో కూడా బ్రిటిష్ వాడి పుణ్యం అంటే ఇంగ్లీష్లో కూడా ప్రావీణ్యం రావడంలో మనం ఆ రెండింటిని అనుసంధానం చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఒకనాడు హైదరాబాద్లో IT లేదు. 84లో 85లో నందమూరి తారక రామారావు నన్ను ఏపీ టెక్నాలజీ చైర్మన్ చేశారు. ఇది ఎలా ఉందంటే ఏమీ తెలియని వాడిని తీసుకెళ్ళాడు, కుర్చీలో కూర్చోబెట్టినట్టు చేశారు. అప్పటికి టెక్నాలజీ లేదు, ఏదో యూనివర్సిటీలో బుకిష్ నాలెడ్జే కానీ ప్రాక్టికల్స్ లేవు, కంప్యూటర్స్ లేవు, సెల్ ఫోన్లు లేవు, కార్లు కూడా ఉండేవి కాదు. కార్ల కోసం, టెలిఫోన్ల కోసం వెయిటింగ్ లిస్టులు ఉండేవి, గ్యాస్ కనెక్షన్ ఉండేవి కాదు. ఇవాళ ఎన్నో మార్పులు వచ్చాయి. అందువల్లనే ఇవాళ ఆ మార్పులకు అనుగుణంగా మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆ రోజున సౌకర్యాలు లేవు, మైళ్ళ తరబడి నడిచి వెళ్ళేవాళ్ళం, పాఠశాలలు ఉండేవి కాదు, కళాశాలలు ఉండేవి కాదు అందుబాటులో. ఇవాళ అన్నీ అందుబాటులోకి వచ్చాయి. పిల్లలకు కాకపోతే బ్రాడ్ టవర్లో తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాళ్ళ ఇష్టాన్ని వదలడమే కాదు, వాళ్ళ ఆలోచన విధానాల్లో మార్పులు తెచ్చేది కూడా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మొక్కాయి వంగంది మానాయి వంగదు. పిల్లల అభిరుచిని బట్టి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి అభిరుచికి విరుద్ధంగా మనం నిర్ణయాలు చేయడం కూడా సరైనది కాదు. ఇవాళ ఏఎల్ అమీర్ కళాశాల మా కళ్ళెదురుగారి సిద్ధి గారి సారథ్యంలో మంచి కొన్ని వేల మందిని మీరు తరబీదు ఇచ్చారు, ఉన్నత స్థానాలకు వెళ్తూ ఉన్నారు. దేశానికి మీలాంటి వాళ్ళు అవసరం ఉంది. టెక్నాలజీని అందిపుచ్చుకోవడమే కాదు, గుడ్ స్కిల్స్ కానీ నాయకత్వ లక్షణాలు కానీ అవసరం. మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో కూడా రావాల్సిన అవసరం ఉంది. ఒకనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్, అడ్వకేట్స్ ఎక్కువగా రాజకీయాల్లో ఉండేవారు. ఇవాళ కాలం మారిపోయింది. జాతికి రాజకీయాలు కూడా అవసరమే, రాజకీయాలు కూడా అవసరమే. ఎందుకంటే దేశాన్ని ప్రజాస్వామ్య దేశంలో రాజకీయాలు నడిపేటప్పుడు, నిర్ణయాలు చేసేటప్పుడు, చట్టాలు చేసేటప్పుడు సరైన అవగాహన ఉండాలి. అందువల్ల మీలాంటి వాళ్ళకి అవకాశం రాబోయే రోజుల్లో 50% మహిళలకి రిజర్వేషన్ రాబోతుంది. అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచే నాయకత్వ లక్షణాలతో ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేస్తూ, ఈ రోజున ఫరూక్ గారు ఒక నీతివంతమైన నాయకుడు. 82లో కలిసి ప్రయాణం మొదలుపెట్టాం. అన్నగారికి, రామారావు గారికి మా ఇద్దరు అంటే చాలా అభిమానం. ఫరూక్ గారు అన్నా నేనన్నా చాలా అభిమానం. మా ఇద్దరు అనుబంధం అదే, ఆలోచన విధానాలు ఒకటే, ఒకే విధంగా పనిచేస్తాం, మంచి చెడు మాట్లాడుకుంటాం. ఏ దశలో ఉన్నా అనేక సార్లు అనేక శాఖల మంత్రిగా అభివృద్ధి పంథాలో నడిపిన వ్యక్తి వాళ్ళు దుర్గేష్ గారు మంత్రిగా వచ్చారు. మన మిత్రులు రాష్ట్రంలో పర్యాటక శాఖ అభివృద్ధి కోసం ఒక నీతివంతమైన విధానాలు వచ్చిన నాయకులు ఇద్దరు మన మధ్య ఉన్నారు. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, సిద్దికి గారు ఈ కళాశాల ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, వేలాది మందిని టెక్నికల్ పీపుల్ తయారు చేయాలని, మేనేజ్మెంట్లో ఉన్నత స్థానానికి ఎదిగేలాగా తయారు చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you.
So మీ విలువైన మాటలను.